నమస్కారం అండి. నా పేరు డాక్టర్ జిఎస్ సమీర్ కుమార్. నేను కన్సల్టెంట్ మెడికల్ గ్యాస్ట్రోఎంటరాలజిస్ట్, గ్లెనీగల్స్ ఫోర్టిస్ హాస్పిటల్, లక్డీకాపూల్, హైదరాబాద్లో. సో మీరు ఎప్పుడైనా ఒబిసిటీతో బాధపడుతూ చాలాసార్లు ప్రయత్నించి WeightLoss అవ్వలేకపోయారా? దాంతోపాటు ఏదైనా ఆప్షన్స్ చూసుకుంటే సర్జరీ అనే ఆప్షన్ చూసి భయపడుతున్నారా? ఇలాంటి దాంట్లో మీకు ఒక ఇంటర్మీడియట్గా వచ్చే ఒక ఆప్షన్ ఉంటుంది. దాంట్లో మనం ఎండోస్కోపీ ద్వారా ఒక బెలూన్ వేయొచ్చు. బెలూన్తో మీకు ఫుడ్ తినే కెపాసిటీ తగ్గిపోతుంది, ఆటోమేటిక్గా వెయిట్ తగ్గుతారు. లేదంటే ఎండోస్కోపిక్ స్లీవ్ గ్యాస్ట్రోప్లాస్టీ అంటాం. దాంట్లో స్టమక్ వాల్ ని రెండిటికి కుట్టేస్తాం, వాల్ వాల్ కి కుట్టేస్తాం. సో స్టమక్ సైజ్ అనేది తగ్గిపోతుంది. ఇది ఎండోస్కోపిక్ గానే అయిపోతుంది. సో మీకు ఒక స్కార్ ఉండదు, పెయిన్ సివియర్ గా ఉండదు, దాంతోపాటు అనెస్థీషియా కాంప్లికేషన్స్ ఇవి కూడా తక్కువ ఉంటుంది. రికవరీ చాలా ఫాస్ట్ ఉంటుంది. మీరు ఆల్మోస్ట్ సేమ్ డేనే మనం డిశ్చార్జ్ చేసుకోవచ్చు. గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మీరు డైట్ మోడిఫికేషన్ అనేది స్ట్రిక్ట్ గా చేయాలి. మేము డైటిషియన్ కలిసి మీకు ఒక డైట్ ప్లాన్ ఇస్తాము. అది మీరు ఫాలో అవుతే డెఫినెట్ గా 15 to 20% WeightLoss అయ్యే అవకాశం చాలా ఎక్కువ. 20% వరకు ఈ ప్రొసీజర్స్ తో WeightLoss అవుతుందంటే అది చాలా మంచి రిజల్ట్. దాని తర్వాత మీరు దాన్ని మెయింటైన్ చేసుకోగలిగితే you will have very good outcome. మీకు కోమార్బిడిటీస్, డయాబెటీస్ కానీ ఇంకేదైనా బీపీ, హార్ట్ ప్రాబ్లమ్స్ కూడా మీకు మంచిగా రెస్పాన్స్ అవుతుంది. సో డెఫినెట్లీ మీకు ఒకవేళ WeightLoss రెసిస్టెంట్ గా ఉంది, మీకు తగ్గట్లేదు, ఎంత ట్రై చేసినా, డైట్ చేశారు, ఎక్సర్సైజ్ చేశారు, మెడిసిన్స్ కూడా వాడున్నారు, అండ్ మీరు సర్జికల్ ప్రొసీజర్ ఏదైనా వెళ్ళాలనుకుని భయపడుతున్నారంటే ఎండోస్కోపిక్ ఆప్షన్స్ కి మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. We will definitely support you. Thank you.